నమస్కారం గురుగారు.
శ్రీరామజయం. నమస్తే.
ఓకే. ఆస్తులు అమ్ముడు పోవడానికి మాకు ఇంతకుముందు కొన్ని పరిహారాలు చెప్పారు. అంటే ఇంకా ఏదైనా తక్కువ ఖర్చులో చేసుకునేవి ఇంకొన్ని, అంటే అవి వీలు పడని వాళ్ళకి చేసుకునే విధంగా ఇంకేదైనా పరిహారాలు ఉన్నాయా? లేదంటే దాంతో పాటు చేసుకునే పరిహారాలు కానీ వాటి గురించి మాకు ఒకసారి చెప్పరా?
విష్ణుశ్చ శ్రీందధాతు పశుపతి పశుందధాతు కుబేరస్య ధనందధాతు సర్వః దేవత అమృతందధాతు అధ శ్రీకరంచ భూపుత్రంచ చంద్ర చంద్రకలంచ మంగళంచ సుమంగళంచ భుజంచ దీర్ఘబుద్ధించ మంత్రే మంత్రే రహస్యంచ రాహు రాజ్యంచ కేతన ప్రబలగం సహస్రకామోన్ భవతి భవతాం దీర్ఘమాయు. అందులో ఇంతకుముందు చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి చాలా తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి క్రియలే.
హ్మ్.
దాంతోపాటుగా నేను మీకు ఒక సింపుల్ అంటే చాలా తక్కువ, ఇంకా దానికన్నా తక్కువ ఖర్చుతో ఏంటంటే మనం మనము బాదాం పప్పులు అంటాం కదా, బాదాం శివయ్యకు శివుడికి ఒక నలభై మూడు బాదాం పప్పులు మనం కనుక సేకరించుకొని షాపులు తీసుకొని సంకల్పం చేసుకొని చేతిలో పట్టుకుని సంకల్పం చేసుకొని శివాలయానికి వెళ్ళి ఎవరైతే ఉన్నారో ఎవరైతే అమ్ముదాం అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ గోత్రనామాలు వాళ్ళు సంకల్పం చేసుకొని ఆ పప్పులో సగం భాగం ఆఫ్ బ్రేక్ చేసి సగం దాన్ని ఆ శివాలయంలో అక్కడ శివుడి శివుడికి అర్పణ అంటే శివాలయంలో వదిలేసి వదిలేసి మిగిలినటువంటి సగాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని ఒక మంచి కంటైనర్ బాక్స్, ఎందుకంటే ఇది ఫార్టీ త్రీ డేస్ చేయాల్సినటువంటి క్రియ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. సగం అక్కడ వదిలేసి వచ్చేయాలి. హ్మ్. హ్మ్. ఓకే.
ఈ విధంగా చేసి నలభై మూడు రోజుల పాటు, మరి మధ్యలో గ్యాప్స్ వస్తాయి అంటే ఆడపిల్లల కంటే మీకు సహజంగా ఇబ్బందులు ఉంటాయి, మగపిల్లలు ఏదో కొంచెం నిష్ట మీద చేస్తే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ మరీ ఎక్కువ గ్యాప్స్ వస్తే మాత్రం మనం కన్సిడర్ చేయలేము.
హ్మ్.
వన్ ఆర్ టూ డేస్ అంటే it's it may be granted, but ఎక్కువ గ్యాప్స్ అప్పుడు మంచి కంటిన్యూస్ చేయడానికి ఇబ్బంది.
Okay.
ఎందుకంటే ఇబ్బందులు ఉన్న ఆస్తులు వాళ్ళకి వాళ్ళకి తెలుసమ్మా అది ఎంత ఎంత బాధాకరంగా ఉంటుందో, అప్పులయ్యో లేకుంటే అవి అమ్ముతే కానీ పిల్లల పెళ్ళిళ్ళు ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
సో ఈ విధంగా నలభై మూడు రోజుల పాటు ఆ యొక్క బాదం ఇంటికి తీసుకొస్తారు కదా, అది ఒక బాక్స్లో పెట్టండి, దేవుని రూమ్లో పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలభై మూడు రోజులు అయిన తర్వాత ఆ యొక్క బాదాంని ఏదైనా పారే నీటిలో వేసేయండి.
ఓకే.
పారే నీటిలో వేసి శివుడికి ఇంత పాయసంతో నైవేద్యం, పాయసం తెలుసు కదా, పాయసంతో నైవేద్యం తీసుకుని ఒక ఎనిమిది మందికి ఆ నైవేద్యం అక్కడ ప్రసాదంగా పెట్టి తొమ్మిదోది మీరు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ప్రసాదం పని. ఆహా! అంటే ఎనిమిది మందికి పెట్టిన తర్వాత తొమ్మిదోది మనం తీసుకోవాలంటారా?
తొమ్మిదోది మీరు తీసుకోవాలి. తొమ్మిదోది మనం తీసుకొని ఆ శివయ్య సంకల్పం చేత మంచి అంటే తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి ఇది ఒకటి ఇది ఒక క్రియ ఉంటుంది.
ఓకే. హ్మ్.
శివయ్య అనుగ్రహం చేత ఆయన యొక్క సంకల్ప బలం చేత ఆ ఇల్లు అమ్ముడు పోయి ఆస్తులు అమ్ముడు పోయి తదనంతరం మంచిగా హ్యాపీగా సంతోషంగా బతకవచ్చని ఒక శాస్త్రంలో ఒక ఉవాచ ఇది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక శాస్త్రంలో రాసినట్టు చిన్న చిన్న పాయింట్స్ ఇవి.
హ్మ్.
సో ఇట్లాంటివి మనం చేసుకొని మీరు మీకు ఉన్నటువంటి సమస్య నుంచి దూరం పడవచ్చు.
ఓకే.
సంతోషం అమ్మ,
గురువుగారు అంటే చాలా చక్కగా చెప్పారు. తక్కువ ఖర్చుతో అయిపోయే పరిహారాలు ఇంతకు ముందు మీరు వివరించారు. ఇప్పుడు ఈరోజు కూడా వివరించారు. ఆహ్, ధన్యవాదాలు గురువుగారు.
సంతోషం అమ్మ. దీంతో పాటుగా ఇప్పుడు ఇబ్బందులున్న ఆస్తులు కూడా ప్లస్ వారసత్వంగా రావాల్సిన ఆస్తులు వాటికి కూడా నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది ఒక ప్యాక్ అంటే కరెక్ట్గా మన పబ్లిక్ ఇది అర్థం అవుతుంది, చాలా తక్కువ ఖర్చుతో మంచి పరిహారాలు ఏర్పడతాయి. ఎందుకంటే అనవసరంగా ఇది ఒక పెద్ద వ్యాపారం అయిపోతుంది. ఆస్తులు అమ్ముడుపోవడానికి వెళ్ళి హోమాలని అదని ఇదని అదొక ఏంటంటే నీవు అంటే మీకు తెలిసి అడుగుతున్నావు, తెలియక అడుగుతున్నావు అని చాలా మంచి మంచి ప్రశ్నలు వేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఇవేంటంటే ఫస్ట్ వీళ్ళంత తక్కువ ఖర్చుతోటే మన పబ్లిక్ వెళ్దామని నా కోరిక.
అవును. హ్మ్.
దీంతోపాటు మళ్ళీ చెప్తున్నాను, ఆ యొక్క అతని యొక్క బలం ఎలా ఉందో చూడాలి. ఫస్ట్ ఏంటి, అతని యొక్క జాతక బలం ఎలా అమ్ముడు పోవడానికి అతని యొక్క జాతక బలం ఎలా ఉందో చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తదుపరి ఏదైనా ఆస్తి కొనేటప్పుడు కూడా ఎప్పుడైనా గ్రామాచిపాటు అని ఒకటి ఉంటుంది. అంటే గ్రామం అచ్చిపాటు వస్తుంది లేదా అవన్నీ పరిశీలన అవన్నీ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఒక ఒక ఎక్స్పర్ట్ గురువు గారిని, ఒక ఎక్స్పర్ట్ డాక్టర్ని ఎట్లయితే సంప్రదిస్తామో అట్లాగే ఒక ఎక్స్పర్ట్ గురువు ఉంటాడు దేనికైనా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా వెళ్ళండి, అంతేగాని ఏదో అని మాత్రం వద్దు.